సీనియర్ IPS అధికారి, ఫైర్ సర్వీసులు విపత్తుల నిర్వహణ విభాగం మాజీ డైరెక్టర్ జనరల్ పివి సునీల్ కుమార్ వ్యవహారం అనూహ్య మలుపు తిరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఆయనను సస్పెండ్ చేసింది. గతంలో ఆయనపై గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన విషయం తెలిసిందే. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. భారతీయ న్యాయ సంహితలోని పలు సెక్షన్ల కింద కేసు పెట్టారు. వాటిపై దర్యాప్తు కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే సునీల్ కుమార్ పై బదిలీ వేటు పడిన విషయం తెలిసిందే. ఆయనకు పోస్టింగ్ లభించలేదు. ప్రస్తుతం ఆయన వెయిటింగ్ లో ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఆయనను సస్పెండ్ చేసింది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సర్కార్. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ అయినట్లు తెలుస్తోంది. వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో కొంతకాలం పాటు PV Sunil Kumar CID director general గా పనిచేసిన విషయం తెలిసిందే. ఆయన సిఐడి చీఫ్ గా ఉన్నప్పుడే రఘురామకృష్ణంరాజు అరెస్ట్ అయ్యారు. ఆ సమయంలో అధికారులు తనను కొట్టారని, హత్యాయత్నానికి పాల్పడ్డారంటూ రఘురామ తాజాగా ఫిర్యాదు చేశారు. ఇదే కేసులో వైఎస్ఆర్సీపీ చీఫ్ వైఎస్ జగన్ పేరు సైతం చేర్చారు. తనను అక్రమంగా అరెస్ట్ చేసి వేధించారని, 5 మంది గుర్తు తెలియని వ్యక్తులతో హింసించారంటూ అప్పట్లో రఘురామకృష్ణంరాజు ప్రకటించిన విషయం తెలిసిందే. తనను కొడుతున్నారనడానికి సాక్ష్యంగా ఓ వీడియో కూడా తీశారని, దాన్ని వైఎస్ జగన్ కు చూపించారని రఘురామ ఆరోపించారు. తప్పుడు రిపోర్ట్ కోసం డాక్టర్లను కూడా మార్చేశారని చెప్పారు.